హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం హైవేకి దగ్గరలో ఒక మంచి సెమీ కమర్షియల్ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. హైదరాబాద్ హైవేకి ఆరో ఇల్లు, తూర్పు దక్షిణం రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అండి. అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. తూర్పు ఫేసింగ్ వెడల్పు 28 వెడల్పు ఉంటుంది సుమారుగా. 82 లోతు ఉండే 255 గజాల ఇల్లు అండి ఇది. 255 గజాల ఇల్లండి. 3 సంవత్సరాలు అయింది కట్టి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. సో మీకు ఇక్కడ గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు. ఇంటి ముందు రోడ్డు 24 అడుగుల సిమెంట్ రోడ్డు అండి. రెండు వైపులా కూడా రోడ్లు పెద్దగానే ఉన్నాయి. మీకు ఇక్కడ కమర్షియల్ గోడగా కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ పక్కన ఇది ఉత్తరం వైపు ఉండే సందు. ఎదర ఒక డబుల్ బెడ్రూము, వెనక ఒక డబుల్ బెడ్రూమ్ లాగా కట్టారు. ఆగ్నేయం వైపు మెట్లు వచ్చినాయి, స్టీల్ రైలింగ్ పైప్ కూడా వచ్చిందండి. ఇది దక్షిణం వైపు ఉండే ఫేసింగ్ అనమాట. మీకు ఇక్కడ దక్షిణం వైపు లోతు 82 లోతు ఉంటుంది. ఇది పైన టెర్రస్ అండి, పైకి పిల్లర్స్ కూడా ఉన్నాయి. మీరు కావాలనుకుంటే పైకి ప్లాన్ అప్రూవల్ ఉంది, మీరు ఇంకొక 2 ఫ్లోర్లు కట్టుకొని ఆ పైన పెంట్ హౌస్ కూడా కట్టుకోవచ్చు. సో ఇక్కడ మనకి హైవేకి దగ్గరగా ఉంటుంది కాబట్టి కింద గోడంగా చేసుకొని పైన రెసిడెన్షియల్ పర్పస్గా వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉండే ప్రైమ్ ఏరియా. హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ గజం గవర్నమెంట్ వాల్యూ 30,000 రూపాయలు ఉందండి. మార్కెట్ వాల్యూ 80,000 రూపాయలు అయితే ఉందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో 255 గజాల్లో ఉండే ఈ బిల్డింగ్తో కలిపి మనకు కేవలం 1,80,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే సెమీ కమర్షియల్ బిల్డింగు. సో ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ గవర్నమెంట్ వాల్యుయేషన్ సుమారుగా మీకు 1,05,00,000 రూపాయలు ఉందండి. సో మీరు సుమారుగా 1,50,00,000 వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ప్రస్తుతానికి ఇల్లు రెంట్కి ఇచ్చిందండి, 20,000 రూపాయలు రెంట్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి మీ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకోండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ఇల్లు సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, cupboards work, ceiling work, wood work, material contract, labour contract, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.